అందరికీ నమస్కారం. ఈరోజు సంకల్ప బలం యొక్క గొప్పతనం ఏంటి, మన సంకల్ప బలం వల్ల ఏదైనా సాధించవచ్చు, ఎలాంటి విజయాన్ని అందుకోవచ్చు అనే ఒక కథ మీకు చెప్తాను. అనగనగా ఒక పదేళ్ల కుర్రాడు ఉన్నాడు. స్కూల్లో చదువుకుంటూ ఉంటాడు. అతనిది ఏంటంటే పర్వత ప్రాంతాల చుట్టుపక్కల ఉండే పల్లెటూళ్ళలో ఒక ఊరు. ప్రతిరోజు చూస్తుంటే ఆ పర్వతాలు చూస్తూ ఉంటే అతనికి చాలా ఆనందం వేసేది. ఎప్పటికైనా ఈ పర్వత శిఖరాలు నేను అధిరోహించగలనా అని కోరుకుంటే చాలా ఉత్సాహంగా ఉండేవాడు. ఆ పదేళ్ల కుర్రాడు చాలా ఉత్సాహంగా ఉండేవాడు. చాలా తన మీద తనకు నమ్మకం ఎక్కువ, ఆత్మధైర్యం ఎక్కువ, స్థైర్యం ఎక్కువ. వాళ్ళ అమ్మగారిని నాన్నగారిని అడిగినప్పుడు, అమ్మా నేను ఈ వీటిని ఎక్కగలనా, ఇది చాలా చూస్తాను, చాలా అడుగు పెద్దగా ఉన్నాయి కదా, ఈ పర్వతాలు ఎక్కాలంటే వాళ్ళ నాన్న అంటూ ఉండేవాడు ముద్దు పెట్టుకుని, నాన్న చాలా బాగుంది, నువ్వు ఎటువంటి పర్వత శిఖరాన్నైనా అధిరోహించగలవు, నీకు దానికి కావాల్సింది ధైర్యం, నీ సంకల్పం, నువ్వు అనుకుంటే ఖచ్చితంగా ఎక్కగలుగుతావని ఆయన చెప్తూ ఉండేవాడు. తల్లి కూడా ఎందుకు ఎక్కలేవురా, నువ్వు ముందు నువ్వు అనుకుంటే అన్నీ జరుగుతాయి అని ఆవిడ కూడా ఆ పిల్లవాడి యొక్క సంకల్పానికి ఏ అంటే నువ్వేం ఎక్కగలవు, అంత ఎత్తుందో తెలుసా నీకు, వేరే పని చూసుకో, అప్పుడు పర్వతం ఎక్కి నువ్వేం చేయాలి అని అనకుండా తల్లిదండ్రులు ఇద్దరు బాగా అతనిలో ఆ సంకల్పానికి శక్తినిచ్చారు, అతనిలో నమ్మకాన్ని పెంచారనమాట. ఇదిలా ఉంటే దురదృష్టం మనల్ని వెంటాడుతూ ఉంటుంది. మనం ఒకటి అనుకుంటే భగవంతుని కూడా తెలుస్తాడు అన్నట్టుగా ఒకరోజు స్కూల్కి వెళ్ళి వస్తూ ఉంటే ఒక లారీ ఏదో పాపం ఈ పదేళ్ల కుర్రోడిని గుద్దేసింది. దాంతో గట్టి దెబ్బ తగిలింది, వెన్నెముక కాస్త విరిగింది. ఇంకా అప్పటి నుంచి అతని పరిస్థితి ఏమింది ఆ పిల్లవాడిది అంటే, ఈజీ చైర్, వీల్ చైర్ ఉంటుంది కదా, వీల్ చైర్కి అంకితం అయిపోయింది. ఎన్నో ఊహించుకున్నాడు చిన్నప్పటి నుంచి. అతని యాంబిషన్ ఏంటి, పర్వతారోహణ, పర్వతాలని అధిరోహించాలి, పర్వత శిఖరాలకు చేరుకోవాలనే ఉద్దేశం. ఎప్పుడు కూడా చదివినా కూడా అంతకు ముందు కూడా ఈ పర్వతారోహణ గురించి కథలు, ఎలా ఎక్కాలి ఏమిటి, ఆ ట్రెక్కింగ్ సంబంధించి వాటి గురించి పుస్తకాలు చదవడం, ఎవరైనా టీచర్లు ఉన్న వాటి గురించి డిస్కస్ చేయడం, అలా ఎవరెస్ట్ శిఖరాలు అంటే మంచు పర్వతాలు ఎవరెక్కితే ప్రపంచంలో ఎత్తైన పర్వతాలు ఏంటి, ఎవరు ఎక్కారు, దానికి ఏం జరిగింది, ఇవే చదివాడు. తీరా ఇతని ఆశలకి అడియాస అయినట్టుగా నీళ్లు జల్లేసినట్టుగా అతను టోటల్గా మనిషి అయితే బ్రతికాడు. కానీ వీల్ చైర్కి ఇతని జీవితం అంకితం అయిపోయింది. ఎక్కడికి వెళ్ళడానికి లేదు. అలా అలా రోజు బాధపడుతూ ఉన్నాడు, ఏం చేయాలో తెలియట్లేదు. అప్పుడు ఒక ఏం జరిగింది అంటే, వాళ్ళ అమ్మా నాన్న కూడా ధైర్యం చెప్తున్నారు, అరే ఇప్పుడు కూడా ఏమీ నిరాశపడక్కర్లేదు, నువ్వు అనుకున్న సంకల్పం బలం నిన్ను దేనికైనా అధిరోహించేటట్టు చేస్తుంది, నిన్ను శిఖరాలకు ఎక్కిస్తుంది అని చెప్పి వాళ్ళు ధైర్యం చెప్పారు. అంటే పిల్లవాడు ఆ పరిస్థితిలో ఉన్నాడు కదా, అతన్ని నిరాశపరచడం ఎందుకని బహుశా అది అయ్యి ఉండొచ్చు. అయితే అతను కూర్చున్నాడు, ఇంటి దగ్గరే కూర్చున్నాడు, స్కూల్కి వెళ్ళడం కూడా లేదు. ఇంట్లో ఏదో ఇంటర్నెట్ ఏదో పెడితే ఇంటర్నెట్లో అప్పుడు కూడా కొన్నాళ్ళు సరిపెట్టుకున్నాడు. సరే ఇదేమి కష్టం కాదని నాన్న చెప్తున్నాడు అని చెప్పేసి ఇలాగ అంగవైకల్యం ఏర్పడిన అంగవైకల్యం టోటల్గా ఈ కాళ్ళే చచ్చిపడిపోయాయి, కాళ్ళల్లో బలం లేదు, కాళ్ళు నిలబడి నడవలేడు, ఎందుకంటే వెన్నుముక కాస్త విరిగింది, ఇలా వంగిపోయాడు మనిషి. ఏం చేయాలి అని చెప్తే ఇంటర్నెట్లో కొంత ఇతనికి కావాల్సిన సమాచారం ఉంది ఈ పిల్లవాడికి. ఏంటంటే అలాంటి వాళ్ళు కూడా ఈ అంగవైకల్యం ఉండి కాళ్ళు చెప్పిన వెళ్ళొచ్చు అని ఒక చిన్న మాట అతనికి చీకటిలో చిరు దీపంలా ఆ వార్త కలిసి అక్కడి నుంచి ఆ రకంగా పర్వతారోహణ చేయాలన్న ఆలోచన ఇంకా బల చేశాడు. అక్కడ వాళ్ళ అమ్మని, అమ్మ ఏంటమ్మా నేను ఇప్పుడైనా వెళ్ళగలంటే, ఆ మహాతల్లి నీకు అసాధ్యం కానిది ఏముందిరా, నీకు అసాధ్యం అంటూ ఏమీ లేదు, నీకు కాళ్ళే చచ్చిపడ్డాయి, నీకు నీ ధైర్యం ఏం చచ్చుబడలే కదా, అందు అలాంటప్పుడు ఎందుకు ఆలోచిస్తున్నావు, ఎలా ఎక్కాలో చూసుకో, నువ్వు అనుకున్నావుగా ఎప్పటికైనా ఎక్కుతావమ్మా, ఏం బాధపడకని చెప్పి ఆ తల్లి కూడా ఆ ధైర్యం చెప్తే తల్లి మాటతో కొండంత ధైర్యం వచ్చింది. ఆ కొండ ఎక్కాలంటే కొండంత ధైర్యం వచ్చింది నిజానికి ఆ పిల్లాడికి. అప్పుడు అక్కడి నుంచి చూశాడు చూశాడు ఇవన్నీ చదివాడు, కొంత ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేసుకున్నాడు. పర్వతారోహణ ఈ వీల్ వీల్ చైర్లో ఎక్కగలవా అని. ఈ మాట ఎవరి దగ్గర చెప్తే ఆ ఊర్లో గ్రామస్తులు కానీ, వీటి తోటి అంత ముందాగా స్కూల్లో వీటితో పాటు చదివిన ఫ్రెండ్స్ కానీ, నువ్వేం ఎక్కుతారా అని నవ్వారు వాళ్ళు, ఎక్కిరిపించారు, అవమానపరిచారు. నోరు మూసుకో, ఏదో ఇలా కాలం వెళ్ళబిచ్చు, నువ్వు జీవితకాలం ఈ వీల్ చైర్కే అంకితం అయిపోయావు అని చెప్పి చాలా చిన్న చూపుగా మాట. కానీ అవేమి అతనిలో ఉన్నటువంటి సంకల్పాన్ని, ఆలోచనని ఆ దాన్ని పెంచాయి తప్పితే వెనక్కి లాగలేదు. తర్వాత ఒకరోజు ఏం చేశాడు, వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు, వాళ్ళు కొంచెం బాగా బతికిన వాళ్ళే. నాన్న నేను పర్వతారోహణ చేస్తాను, ఈ పర్వతమే ఎక్కుతాను, నాకు కొంత శిక్షణ కావాలి, నేను ఇలా డైరెక్ట్గా ఎక్కలేను కదా అన్నాడు. పాపం పిల్లాడు అసలే కాళ్ళు చచ్చుబడి ఈజీ చైర్కి అయితే వీల్ చైర్కి పరిమితం అయ్యాడు చెప్పి, అని ఏం చేయమంటావు చెప్పు, నువ్వు ఏదైనా చదివావో ఎక్కడ చేయమంటే సిటీ తీసుకెళ్ళినాన్న, అక్కడ ఈ పర్వతారోహణకు సంబంధించి కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, అక్కడ నేను వెళ్ళి నేర్చుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. సరే అని చెప్పి ఇతని యొక్క సంకల్పాన్ని వెనక్కి లాగలే, నీరు గార్చలే, నిరాశపరచలే. అదే మనం తెలుసుకోవాల్సింది. ఎప్పుడైనా సరే తల్లిదండ్రులు మనకి ఆ ఆశని అలా బతికిస్తూ ఉంటే, వాళ్ళు అలా ఆ రకంగా ప్రోత్సహిస్తూ ఉంటే ప్రతి కొడుకు కూడా ఎవరెస్ట్ కాదు ఎక్కడికైనా ఎక్కుతాడు, ప్రపంచం అంతా ఎక్కడైనా తిరుగుతాడు, విజయాలు సాధిస్తాడు. దానికి ముఖ్యం ఇతరుల్లో సంకల్పం ఎప్పుడూ నిత్యం రగులుతూ ఉండాలి, తన లక్ష్యం చేరుకోవాలని. దానికి ఆర్పేయకుండా దాని మీద నీళ్ళు ఆ తల్లిదండ్రులు చుట్టుపక్కల వాళ్ళు కూడా తోడ్పాటును అందించాలి. అలా చేస్తే ప్రతి ఒక్కడూ కూడా వాడి జీవితంలో ఎటువంటి వైకల్యాలు వాళ్ళు ఆపలేవు, ఎటువంటి పరిస్థితులు వాళ్ళు ఎదుర్కోలేవు. వాళ్ళు ఇంకా ఇంకా వాళ్ళల్లో ఉన్నట్టు ఆ ఫైర్ ఉంటుంది, ఆ ఫైరే ఎంతకైనా తీసుకెళ్తుందని చెప్పచ్చు. అక్కడ ఇలాగా ఈ తల్లిదండ్రులు చెప్పడంతో సిటీకి తీసుకెళ్లారు. అక్కడ ఒక ఇలాంటి ట్రైనింగ్ సెంటర్ వెళ్ళారు. ఇతను కథ అంతా విన్నారు వాళ్ళు. అందులో ఒక ట్రైనర్ విని చాలా ఇన్స్పైర్ అయ్యాడు. మిగిలిన వాళ్ళంతా ఇతనికి ఏం నేర్పగలం, ఇతనికి కాళ్ళ చేతులు అంటే, don't worry, నువ్వు ఎక్కుతున్నావు, నీకు నేను ట్రైనింగ్ ఇస్తున్నాను, ఇప్పుడు నీకు కాళ్ళు నడవలేవు, చచ్చుబడ్డాయి కాబట్టి ఇప్పుడు నీ చేతులే ఆధారం, చేతులతోనే నువ్వు ఎక్కాలి అని చెప్పేసి నువ్వు చేతుల్లో బలం తెచ్చుకోవాలి, నీ భుజ బలం పెంచుకోవాలంటే భుజాలలో బలం పెంచుకోవాలి, ఈ చేతులే నువ్వు కాళ్ళు అనుకో, అలాగే ఇప్పుడు నీకు ఉన్నటువంటి ఈ వీల్ చైర్ కస్టమైజ్ చేయిస్తాను నేను. ఆ కొండపైకి ఎక్కడ కొండ ఎలా వాలుగా ఉంటుంది కదా, రాళ్లతో రప్పలతో ఉండదు, దారి వేసి ఉండదు కదా, ఉంది. ఇది నీ సంకల్పం ముందు ఇదేం పెద్ద విషయంగా నేను అనుకోవట్లేదు. నువ్వు ఎంత సాధన చేస్తే కష్టపడితే ఖచ్చితంగా నువ్వు శిఖరాయమానం ఎక్కచ్చు, నువ్వు నీ జెండా నువ్వు ఎగరేయచ్చు, నువ్వు చరిత్ర సృష్టించవచ్చు, నీకు నీకు మార్గాలన్నీ తెరిచిబడి ఉన్నాయి, నీకు ఎంత కావాల్సినంత నేను ట్రైనింగ్ ఇస్తాను, నా టీం ట్రైనింగ్ ఇస్తాను అని చెప్పేసి ఇతను చూసరికి అతను ముచ్చటేసింది. ఇతని సంకల్పం ముందు చెప్పించాడు, బాబు కష్టమేమన్నాడు. కాదండి నేను ఎలాగైనా వెళ్ళాలి, మీరు శిక్షణ ఇవ్వండి, మీకు ఏదైనా కావాల్సిన ఫీజు అది మా నాన్నగారు కడతారు అని చెప్పాడు. నేను ఊరి నుంచి ప్రత్యేకించి అందుకే వచ్చాను. నాకు నా జీవితంలో నాకు చిన్నప్పటి నుంచి కిటికీలో చూస్తుంటే మా పర్వతం కనపడేది, దాన్ని ఎక్కాలన్న ఆలోచన నాకు చాలా చిన్నతనం నుంచి కలిగింది. ఏదో బ్యాడ్ లక్ నాకు ఇలాగ యాక్సిడెంట్లో కాళ్ళు పోయాయి అని చెప్పేసి అలా చెప్పేసరికి అతని యొక్క పట్టుదల చూసి చాలా ముచ్చటైంది. పట్టుదలకి ఏంటంటే ఏదైనా లొంగుతుంది ప్రపంచంలో. పట్టుదలకి ప్రకృతే బానిస అవుతుంది ఒక రకం. మన పట్టుదల ముందు ఈ ప్రకృతే బానిస అవుతుంది ఇంకా చెప్పాలంటే. అలాంటి పరిస్థితుల్లో ఆ విధి లిఖించిన బ్రహ్మదేవుడు కూడా మన పట్టుదల చూసి దాంట్లో మనకు రాసినటువంటి రాతలో తన అమెండ్మెంట్స్ కూడా రాశాడు. వీడు తప్పుగా రాశాను, వీడు కాళ్ళు విరక్కొట్టాను, కానీ ఇతను గెలవగలడని ఏదో మార్చి రాస్తాడనమాట. ఎందుకే చెప్పొచ్చు మాట. అలాగే ఈ కుర్రాడి విషయంలో కూడా అదే అయ్యింది. వెంటనే మొదలెట్టారు ట్రైనింగ్. ప్రతిరోజు కొన్ని తాళ్ళు ఇచ్చారు. ఆ తాళ్ళతో చేతులు అంటే పైకి ఎక్కాలిగా, కొండపైకి వేసి ఎక్కాలంటే ఆ కాళ్ళతో చేతులు, కాళ్ళు కానీ బలం ఆంచుకోలేదు, మొత్తం ఆ బరువు అంతా చేతుల మీద పడుతుంది కాబట్టి విపరీతమైన సాధన. ఆ కా చేతులతో పైకి ఎలా తాడు మీదకి ఎక్కాలి, ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఆ అంటే ఆ వీల్ చైర్తో సహా పైకి వెళ్ళాలన్నమాట. ఈ వీల్ చైర్కి తనకి కట్టేస్తే వీల్ చైర్ బరువు కూడా ఇతనే మొయ్యాలి, ఈ రెండు చేతులు మొయ్యాలి. అలా నిరంతరం నిరంతరం సాధన చేశాడు. ఎంత కష్టమైన మధ్యలో వాళ్ళంతా వచ్చి చెప్పిన, బాబు నీకు కష్టం అవుతుంది అంటే, నాకు కష్టమేం లేదు, కష్టమైనా నాకు ఇది ఇష్టమైన కష్టం, నాకేం బాధ లేదు, మీరు వదిలేయండి అని చెప్పి ఇంకా చేతులు కొట్టుకుపోతున్నా ఏం చేస్తున్నా ఈ పిల్లవాడు అలా చేస్తూనే ఉన్నాడు. అలా కొన్ని నెలలు చేశాడు. ఇతని యొక్క పట్టుదల, ఇతని యొక్క దృఢ దృఢత్వం, ఈ దీక్ష చూసి వాళ్ళు ఇంకా వాళ్ళు కూడా అహర్నిశలు ఇతనికి సపోర్ట్ ఇచ్చి ఎలా ఎక్కాలి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎక్కడ స్కిడ్ అయితే ఏం చేయాలి, మీద రాయి పడితే ఏం చేయాలి అని నేర్పారు. తర్వాత ఒకరోజు ఎవరైతే మెయిన్ ట్రైన్ ఉంటారో ఎన్ని చేస్తూ ఉంటే వాళ్ళ నాన్న అమ్మ చూస్తున్నారు, వాళ్ళ కళ్ళల్లో ప్రతిరోజు ఆనంద బాష్పాలే. అది కాక నా కొడుకు ఆ శిఖరం ఎక్కి శిఖరాయమానంగా నిలబడతాడు, కాళ్ళు లేకపోతే ఏంటి, మొత్తానికి శిఖరం ఎక్కుతాడు అని చెప్పేసి వాళ్ళు ఆనందపడుతున్నారు. ఎవరైనా ఏదో పిచ్చి ప్రయత్నం అని చెప్పి ఎవరైనా వాళ్ళు తెలిసిన వాళ్ళు కొట్టిపడ చూస్తూ కానీ ఏం చేస్తాడు మావాడు, దీనికి ఇది చిన్న విషయం కాదు మాకు తెలుసు, కానీ ఈ చిన్న విషయం కానీ ఈ పెద్ద విషయాన్ని మావాడు సాధిస్తాడని చెప్పి ఆ తల్లిదండ్రులు వాళ్ళ కొడుకు మీద, ఆ కొడుకు యొక్క సంకల్పం మీద, అతని యొక్క బలం మీద, అన్నింటి మీద విశ్వాసం ఉంచి చూస్తున్నారు. మధ్య మధ్యలో చూస్తున్నారు, వాడిని ఎంకరేజ్ చేస్తున్నారు నిరంతర పుర అయిపోయింది నాన్న నువ్వు ఎక్కేసినట్టే, ఇంకేంటి మా దృష్టిలో నువ్వు ఎక్కేసావు అని చెప్తున్నారు. ఒకరోజు ఆ ట్రైనర్ ఎవరైతే మెయిన్ ఆయన ఏం చెప్పాడు అంటే, బాబు, ఇప్పుడు దాకా నీకు ఇచ్చిన శిక్షణలో నువ్వు చేసిన సాధనలో ఒక శిఖరం ఎక్కడానికి నువ్వు సిద్ధంగానే ఉన్నావు, నువ్వు ఎక్కు, నీకు సహకారంగా మా దగ్గర నుంచి మా సిబ్బంది కూడా నీతో వస్తారు, కానీ ఎక్కుతావా, ముందు ఒక చిన్న శిఖరం ఎక్కు అని చెప్పాడు. అడిగితే ఆయనతో, సార్ అలా కాదండి, నేను మా ఇంటి ముందు ఉన్నట్టు మూడు వేల అడుగులు ఎంతో ఉందని చదివాను ఆ శిఖరం, అది ఎక్కాలండి, మీ ఇంకా ప్రాక్టీస్ చేయమంటే, లేదు నువ్వు ఎక్కగలవు, ఎన్ని ఏంటంటే నీకు నీకు నీ నీకు శ్రమ పడకండి, ఎంతైనా శ్రమ పడతా, నాకేం అలసట లేదు, అలుపు లేదు, నాకు గెలిపే కావాలి, అలుపు కోసం ఆగితే నాకు గెలుపు ఎప్పుడు చేరుకోలేను అన్న టైపులో అతను మాట్లాడుతున్నాడు. ఉండే సరే ఒక ముహూర్తం పెట్టాడు. ఈరోజు నువ్వు నీ కోసం తయారు చేసినటువంటి ఈ వీల్ చైర్లో మంచి తాళ్ళు, సరే నీకు సపోర్ట్గా మా వాళ్ళు ఒక నలుగురు నీతో పాటు వస్తారు, ఏం వర్రీ అవ్వకు, నీకేమి కాదు అంటే నాకు తెలుసు నాకేం కాదు, ఆ శిఖరం చేరుకోవాలి అంతే, నాకు అదే, ఆ తర్వాతే నా జీవితం, నా జీవితంలో ఏమైనా పర్వాలేదు, నేను శిఖరం చేరుకుంటాను, అందరి చేత చప్పట్లు కొట్టించుకుంటాను, చరిత్ర సృష్టిస్తానని మనసులో ఏదైతే ఉందో అతను ముందు చెప్పాడు. ఆ ముహూర్తం చూసుకుని అతను ఆ కొండ ఎక్కడం మొదలెట్టాడు. ఆ వీల్ చైర్లో వెళ్తున్నాడు. ముందంతా రాళ్ళు రప్పలు, అంత ఈజీగా ఉండదు కదా కొండ అంటే, ఇలా మన హైవే నేషనల్ హైవేలో ఉండదు కదా, ఆ కొండలా వాలుగా ఉండదు, అలా వెళ్తున్నాడు. అతనికి ఆయాసం వస్తుంది, ఎక్కడ ఆగట్లేదు, ఆ అలుపుకి ఎక్కడా కూడా బెదరట్లేదు. అలా వెళ్తున్నాడు. దృష్టి ఒకటే, ఆ శిఖరం చేరుకోవాలి, అక్కడ మనం జెండా ఎగరేయాలి, విజయ కేతనం ఎగరేయాలి. దీని మీద మొత్తం అందరూ దృష్టి పెట్టారు, దేశమంతా దృష్టి పెట్టారు. ఆ సమయంలో ఒక అంగవైకల్యం ఉండి వెన్నుముక చచ్చుబడిపోయి, పాదాలు కాళ్ళు చచ్చుబడిపోయి వీల్ చైర్లో పైకి వెళ్తున్నాడు. ఎంత గొప్ప ఫీట్ ఇది, ప్రాణాలకు కూడా తెగించి అని చెప్పి అప్పుడు ఆ ఊరు వాడ అందరూ వచ్చారు. అలాగే మీడియా, నేషనల్ మీడియా అంతా అక్కడ ఆ కొండ దగ్గరకు వచ్చారు. ఇది మొదలెట్టాడు, ఎక్కుతున్నాడు ఎక్కుతున్నాడు, మధ్యలో కొన్ని రాళ్ళ మీద పడుతున్నాయి, తప్పించుకుంటున్నాడు, ఆ చేతులతో ఎక్కుతున్నాడు. దారి మధ్యలో బాగా స్లీప్గా ఉంది, అంటే ఏటవాలుగా ఉంది, దాన్ని కూడా అంటే ఊపిరి అందట్లేదు, గుండెకి అసలు ఆ గాలి అందట్లేదు. అయినా కూడా ఎక్కడ వాళ్ళ పక్కన ఒక ఇద్దరు, ఈ పక్క ఇద్దరు, ఇతను పడిపోతాడేమో అని ఆ ట్రైన్ ఏర్పాటు చేసిన వాళ్ళు ఉన్నారు శిక్షకులు. వాళ్ళు ఏదో చెప్తున్నారు, బాబా ఆపుదామా, కిందకి వెళదామా, ఇక్కడ ఏంటి అన్నా కూడా ఏం వద్దు అంకుల్ అన్న టైపులో మాట్లాడుతున్నారు. అలా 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 వెళుతున్నాడు వెళ్తున్నాడు పైకి వెళ్తున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఇతనికి ఇంకా ఊపిరి ఆగిపోతుంది, గాలి కూడా అందట్లే, పైపెచ్చు శక్తి, చేతుల్లో శక్తి సన్నకలుగుతోంది. కొన్ని గంటలైన తర్వాత ఇంకొంచెం ఇంకా అంటే ఒక రెండు వేల అడుగులు వెయ్యి అడుగులు ఎత్తు ఎత్తులో ఉన్నప్పుడు ఏంటి పరిస్థితి, లేదు ముందుకే, వెనక్కి వెళ్ళడం లేదు, చావోరేవు ఇక్కడే అనుకున్నాడు. మేము నేను మీరు రాలేకపోతే మీరు ఆగిపోండి, నేను వెళ్తాను, ఆ శిఖరం ఎక్కుతానని చెప్పేసి అలాగే అలాగే అష్ట కష్టాలు అనుభవిస్తూ ఎక్కడా కూడా అతని ధైర్యం సడలేదు, అతని సంకల్పం ఎక్కడా కూడా తగ్గలేదు. వెళ్ళాలి వెళ్ళాలి, మొత్తం చేతుల్లో ఊపిరి తీసుకున్నాడు, చేతుల్లో బలం తీసుకున్నాడు. అసలు ఏమిటో ఆంజనేయ స్వామి లేక బలం వచ్చేసింది, ఎక్కడి నుంచో వచ్చేసింది తెలియకుండా చిన్నప్పటి నుంచి ఇతనిలో ఉన్న అదంతా కసంతా పెట్టి మొత్తానికి ఆ మూడు వేల అడుగులు ఉన్నటువంటి ఆ పర్వతాన్ని అధిరోహించాడు. అక్కడ చే బ్యాగులో పెట్టుకున్నటువంటి ఒక భారతదేశ జెండా తీసుకుని దానిపైన ఎగరేశాడు ఎగరేశాడు ఎగరేసి కింద నుంచి చిన్న చిన్న రేణువులా కనపడుతున్నారు జనం. వాళ్ళందరూ చూసి చేతులు ఊపుతున్నారు. నేషనల్ మీడియా కవర్ చేస్తుంది ఇతని యొక్క ఫీటు. ఆ రకంగా పిల్లవాడు ఆ సాధించిన విజయం మొత్తం వేణువుల మొత్తం దేశమంతా ప్రపంచమంతా కూడా అక్కడ పొగిడారు. అంగవైకల్యం దేనికి నీ లక్ష్యానికి నువ్వు సాధించే విజయాలకి ఎటువంటి అడ్డు కాదు. దేహం అనేది ఓకే నీకు ఇన్స్ట్రుమెంటు, కానీ మనోధైర్యం, మనోబలం, మనశ్శక్తి, సంకల్ప బలం, నీ ఆత్మబలం ఉంటే నువ్వు ప్రపంచంలోనే విజేతగా కాగలవు అని చెప్పి ఈ పిల్లవాడు, పదేళ్ల పిల్లవాడు కాళ్ళు విరిగిపోయి నడు విరిగిపోయి మన వీల్ చైర్కి అంకితమైపోయిన పిల్లవాడు సాధించిన విజయాన్ని బట్టి మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా దీన్ని కీర్తిస్తూ రాశారనమాట. ఈ ఈ కథలో మనం అర్థం చేసుకోవాల్సిందంటే మన సంకల్పమే మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. మిగిలినవన్నీ అంగవైకల్యాలు, అవరోధాలు, అడ్డంకులు అవన్నిటినీ మనం అధిరోహించే శక్తి సంకల్పానికి ఉంది. నీ సంకల్పం సరిగా గట్టిగా బలంగా ఉంటే నువ్వు ఏదైనా సాధించవచ్చు అని చెప్పి ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మన జీవితంలో కూడా ఎటువంటి అంగవైకల్యాలు లేకపోయినా మనోధైర్యం లేక, సంకల్ప బలం కలిగించుకోలేక మనం చాలా విషయాల్లో వెనకబడిపోతుంటాం. ఇక్కడ అతనికి చచ్చుబడినవి కాళ్ళు, నడుమే, వెన్నుముకే, కానీ మనకి మొత్తం మనసే చచ్చిపడిపోతుంటుంది. కానీ అలా కాకుండా ఆ సంకల్ప బలంతో మనస్సుని అలా రాణింపచేసి మనసుని ఎప్పుడూ ధైర్యం వైపు, మనోధైర్యం సడలకుండా వెళ్తే మనందరం ఏదో చిన్న ఎగ్జామ్ రాయలేకపోతే ఏం రాయలేకపోతాం అనుకుంటాం. అది కాదు. ఇప్పుడు ఈ కథలో విన్నారు కదా, ఆ పిల్లవాళ్ళ మనందరం కూడా ఒక సంకల్పం చేసుకుని ఆ సంకల్పానికి బలం అంటే ఇంకా ఎట్లా ఎలాగైనా చెయ్యాలి. లాగుతూ ఉంటారు వెనక్కి, లాగుతూ ఉంటారు. అది అవుతుందా అంటారు, అవ్వదంటారు. ఇతర కథల్లోకి ఈ నవ్వుతూ ఉంటారు, అవమానాలు చేస్తూ నువ్వెక్కడెక్కగలవు, నువ్వేం చేయగలవు అంటుంటారు. ఇలా చూస్తే మనం అనుకున్న బలం, చాలామంది సివిల్స్ రాస్తారు, అవన్నీ అవ్వవు అనుకుంటారు. గ్రూప్స్ రాస్తారు, అవ్వవు అనుకుంటారు. ఏదైనా అయ్యి తీరుతుంది. దానికి కావాల్సింది ఒక సంకల్పం. ఆ సంకల్పాన్ని అలా మనం దృఢమైన సంకల్పం ఉంటే ఆ సంకల్ప బలమే మనల్ని మన లక్ష్యం వైపు తీసుకెళ్తుంది, మన విజేతగా నిలుపుతుంది. ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఈ పదేళ్ల బాలుడు ఏ రకంగా అయితే మూడు వేల అడుగుల ఎత్తైన పర్వతాన్ని, శిఖరాన్ని ఎలా చేరుకున్నాడో మనం కూడా మన జీవితంలో ఎంత ఎత్తైనా కానివ్వండి, సముద్రాన్ని కూడా ఇటు నుంచి అవతల ఈది పడేయచ్చు మనం. మన సంకల్పం మటుకు అంత గట్టిగా ఉండాలి. అర్థమైంది కదా. మరో విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. అప్పటిదాకా మీ సంకల్పాన్ని గట్టిగా దృఢంగా చేసుకోండి. విజయం మీదే, నో డౌట్. స్వస్తి.